ఏం పేరు పెద్దాయన?
నరసింహులు.
నరసింహులు. ఎవరికి వేస్తావు ఓటు?
ఓటు దీనికి వైఎస్ఆర్.
ఎలా వైఎస్ఆర్ కేసేది?
ఏమిటంటే మాకు కాపాడండి కాబట్టి ఎలా.
ఏం కాపాడినాడు?
ఏంది ముస్లిం అంతకు వాకిలు తట్టిస్తారు పొద్దున్నే, కాళ్ళు పోయినాయి, చేతులు పోయినాయి, అన్నీ పోయినాయి.
ఏమి?
మాకు అది కావాలా, మక్బూలు కావాలా, మక్బూలు నిలిపాము. ఆయన తరపున మాకు వైఎస్ఆర్ వేస్తాడు.
చంద్రబాబు నాయుడు వస్తే ఇంకా ఎక్కువ ఇస్తానంటున్నాడే.
చంద్రం ఇంకా మాకు ఎక్కువ ఉండేది చాలు, అంతే చాలు, అది ఇచ్చేది చాలు మాకు. నెత్తిన పెడతాం. చంద్రబాబు బంగారం 1 కేజీ ఇస్తా ఉంటాం, మేమంతా నమ్ముతామా? మేము నమ్మం ఆయన, నమ్మం.
అవునా? ఎందుకని నమ్మరు?
ఎందుకంటే ముందు అన్నీ రైతు మాఫియానే ఊరికి నల్లరికి ఇచ్చా మాఫియా, ఊరికి నల్లరికే, ఊరికి నల్లరికే, నల్లచెరువు మండలం అంతా పథకాలన్నీ నాశనం చేసినాయి. మా మీద వాళ్ళు నాశనం చేసినాడు. ఏం
చంద్రబాబుకి చంద్రబాబు, బీజేపీ, పవన్ కళ్యాణ్ ముగ్గురు కలిసి వస్తున్నారు జగన్ పైన.
చంద్రబాబుకి ఏం మేము వాళ్ళందరూ చంద్రబాబుకు బలం లేక వాళ్ళు తోడు పెట్టుకొని వస్తున్నాడు బీజేపీని పవన్ కళ్యాణ్.
ఎవరిని?
ఇంకా ఆయన బతుకంత చూసి, ఆయన బతుకంత చూసి వీళ్ళ తోడు ఓడ రాలేక వాళ్ళు దత్త పెట్టుకుంటాడు.
అవునా?
మాకుండేది చాలు ఆయన.
ఫైనల్గా చంద్రబాబు ఏం చెప్పినా నమ్మరు.
ఏం చెప్పినా మేము నమ్మం.
ఎవరికి వేస్తావు ఓటు?
వేసేది వైఎస్ఆర్కి, మా సార్కి.
అవునా? కదిరి.
కదిరి మక్బూల్.
ఓకే.